Hi, welcome to Tollytube. Star హీరోల పక్కన ఛాన్స్ అంటే కొందరు హీరోయిన్లు పారితోషికం తగ్గించుకోవడానికి కూడా వెనుకాడరు. అదే కోవలోకి చెందుతుంది ముంబై భామ Urvashi Rautela. అయితే ఏకంగా ఫ్రీగా నటించేయడానికి రెడీ అంటోంది. మహేష్ బాబు సినిమాకు మాత్రమే ఈ బంపర్ ఆఫర్ని ప్రకటించింది ఈమె. మహేష్తో సినిమా ఛాన్స్ ఇప్పించాలే గాని ఫ్రీగా ఆ సినిమాలో నటించేస్తానంటూ నిర్మాతలకు ఎరవేస్తోంది ఈ భామ. ఇటీవల విశాఖపట్నంలో జరిగిన టి సుబ్బిరామిరెడ్డి అవార్డుల వేడుకకు హాజరైంది ఊర్వశి. మహేష్ మీద తనకున్న అభిమానాన్ని బయటపెట్టుకుంది. తనకు మహేష్ అంటే చాలా ఇష్టమని, అతడితో కలిసి నటించాలని ఆశగా ఉందని, తనతో సినిమా అంటే పారితోషికం గురించి కూడా ఆలోచించనని, ఉచితంగా నటించేస్తానని ఆమె తెలిపింది. దక్షిణాదిన తన ఫేవరెట్ హీరో మహేష్ బాబు అని ఆమె తెలిపింది. ఈవిడ విషయానికి వస్తే 15 ఏళ్లకే మోడలింగ్ మొదలుపెట్టిన ఊర్వశి బాలీవుడ్లో 5-6 సినిమాల్లో నటించింది. ఎప్పుడు హాట్ హాట్ ఫోటోషూట్స్తో వార్తల్లో ఉండే ఊర్వశికి సినిమాల్లోకి అంతగా కలిసి రాలేదు. దక్షిణాదిన సినిమాల అవకాశాల కోసమే చాలా ప్రయత్నాలు చేస్తున్నట్లుంది, కానీ అవి కూడా పెద్దగా ఫలితాన్నివ్వలేదు. మరి ఈ ఫ్రీ ఆఫర్ అయినా ఆమెకి ఎంతవరకు ఛాన్స్ ఇస్తుందో చూద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like చేయండి, share చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.